ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కీలక ప్రకటన చేసింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కీలక ప్రకటన చేసింది. ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదు అంటూ కూడా ఎయిర్ ఫోర్స్ కామెంట్స్ చేసింది. ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదు, కంటిన్యూ అవుతూనే ఉందన్న ప్రకటన చేసింది. సో కాల్పుల విరమణ లేనట్టేనా అన్న అనుమానాలు, అభిప్రాయాలు వ్యక్తమవుతున్న తరుణం ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కీలక ప్రకటన చేసింది. ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదు అంటూ కామెంట్ చేసింది ఇండియన్ ఎయిర్ ఫోర్స్. దీంతో కాల్పుల విరమణ లేనట్టేనా అంటూ కూడా అభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కీలక ప్రకటనకు సంబంధించి బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదు అంటూ కామెంట్ చేసింది Indian air force. Indian air force కీలక ప్రకటన చేసింది. ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదు అంటూ కామెంట్ చేసింది ఇండియన్ ఎయిర్ ఫోర్స్. దీనికి సంబంధించి మరి కాసేపట్లోనే పూర్తి వివరాలు తెలియచేసే అవకాశం ఉంది ఇండియన్ ఎయిర్ ఫోర్స్. సో దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి ప్రసాద్ అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. ప్రసాద్, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ప్రకటన ఏ విధంగా చూడాలి, ఏంటి దీనికి సంబంధించిన అప్డేట్స్?
భారత వైమానిక దళం ఒక ట్వీట్ చేసింది. ఆ ట్వీట్ లో ప్రధానంగా ఆపరేషన్ సింధూర్ అన్నది కొనసాగుతుంది. ఎందుకంటే ఇంతవరకు కేవలం కాల్పుల విరమణ, అది కూడా తాత్కాలికమైనటువంటి ఒక అవగాహన మాత్రమే కుదుర్చుకున్నారు. కాబట్టి ఆపరేషన్ సింధూర్ అనేది అధికారికంగా ప్రకటించేంత వరకు కూడా కొనసాగుతుంది. అదేవిధంగా అనేకమైనటువంటి తప్పుడు సమాచారం ప్రచారం విస్తృతంగా సమాజ సామాజిక మాధ్యమాల ద్వారా వస్తుంది. కాబట్టి ఈ విషయం ఈ సందర్భంగా ఆపరేషన్ సింధూర్ కొనసాగుతుంది. అదేవిధంగా పూర్తి స్థాయిలో ఏదైతే వైమానిక దళానికి ఎలాంటి బాధ్యతలు అప్పగించారో ఆ బాధ్యతలను చాలా ఖచ్చితమైనటువంటి ఒక క్రమశిక్షణతో ఇచ్చినటువంటి టార్గెట్స్ ను, లక్ష్యాన్ని ఛేదించే విషయంలో విజయవంతంగా తన ఆపరేషన్స్ ను పూర్తి చేసిందని చెప్పి వైమానిక దళం ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఈ ట్వీట్ సందర్భంగా ఆ చాలా స్పష్టమైన ఇంకో అంశం కూడా చెప్పింది. అయితే వాస్తవానికి చాలా చాలా సమర్థవంతంగా వైమానిక దళం చేసినటువంటి ఈ ఆపరేషన్ లో ఆ పూర్తిగా విజయవంతమైనప్పటికీ కూడా మరింత అప్రమత్తం ఇంకా కూడా ఈ దాడులు అన్నది కొనసాగాలనే అంశంపై కూడా చెబుతూనే ఆ ఈ ఆపరేషన్ సింధూర్ అన్నది కొనసాగుతూనే ఉంటుంది అన్న అంశాన్ని కూడా చాలా స్పష్టంగా తన ట్వీట్ ద్వారా చెప్పడం జరిగింది.
సో ప్రసాద్, బా పహల్గామ్లో కొంతమంది కొంతమంది సిటిజన్స్ని చంపేశారు ఉగ్రవాదులు. సో ఆ తర్వాత ఉగ్రవాద శిబిరాలను టార్గెట్ చేసుకుంటూ ఆపరేషన్ సింధూర్ పేరుతో ఆపరేషన్ నిర్వహించారు. సో భవిష్యత్తులో కూడా ఉగ్రవాద కార్యకలాపాలు జరిగితే ఖచ్చితంగా ఆపరేషన్ సింధూర్ జరిగి తీరుతుందన్న ఒక అర్థాన్ని దీని నుంచి మనం తీసుకోవచ్చా?
ఖచ్చితంగా, ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ అనేది కొనసాగుతుంది. కారణం అది అధికారికంగా ప్రకటించేంత వరకు కూడా అది అమల్లో ఉన్నట్లే. అయితే ఆ తీవ్రవాద సంస్థలను, సంస్థ యొక్క స్థావరాలను, శిబిరాలను ధ్వంసం చేయడంలో కీలక పాత్ర వహించినటువంటి వైమానిక దళంతో పాటు ఇతరత్ర అంటే సైన్యము, అదేవిధంగా నావికా దళం కూడా సపోర్టివ్ గా ఉన్నాయి. దాంతోపాటు అయితే ఇంతటితో ముగిసింది, పూర్తిగా ఎలాంటి దాడులు చేసే అవకాశం లేదన్న అభిప్రాయానికి రావడానికి మాత్రం వీల్లేదు. ఎందుకంటే పాకిస్తాన్ నమ్మదగినటువంటి పొరుగు దేశం కాదు, పైగా ఆ ఏమా ఏమాత్రం బాధ్యత లేకుండా వ్యవహరించే దేశం కాబట్టి అప్రమత్తంగా ఉండటం కోసం ఆ వైమానిక దళం ఆ మేరకు తన ఈ
మేరకు తన ఈ ఎక్స్ వేదిక ద్వారా ఎక్స్ వేదిక ద్వారా పూర్తిగా దాన్ని అమలు చేస్తాము, అదేవిధంగా సమర్థవంతంగా కూడా వ్యవహరిస్తామని చెప్పేందుకు, అదేవిధంగా సరిహద్దుల్లో ఉన్నటువంటి భద్రతా దళాలకు, రక్షణ బలగాలకు పూర్తి స్థాయిలో ఒక విశ్వాసం కలిగే రీతిలో తమంతా కూడా అప్రమత్తంగా ఉన్న అంశాన్ని కూడా ఒక సందేశాన్ని పంపించేందుకే ఈ ట్వీట్ చేయడం జరిగింది. కాబట్టి పూర్తిగా ఆపరేషన్ సింధూర్ అన్నది అధికారికంగా ప్రకటించేంత వరకు కూడా కొనసాగుతున్నది ఈ ఎక్స్ వేదిక ద్వారా చెప్పడం జరిగింది. దాంతోపాటు అందరినీ కూడా అప్రమత్తం చేయడం, రక్షణ బలగాలను కూడా అప్రమత్తం చేయడం, ఏమాత్రం కూడా ఉదాసీనత వ్యవహరించినట్లయితే పాకిస్తాన్ని దీన్ని అణువుగా తీసుకొని అను దాన్ని తనకు అడ్వాంటేజ్గా ఉపయోగించుకునే అవకాశం ఉంది. కాబట్టి ఏమాత్రం కూడా ఏమాత్రం ఉదాసీనత లేకుండా అప్రమత్తంగా ఉంటూ పూర్తి స్థాయిలో సరిహద్దుల్లో పహారా కాయాలన్నది వైమానిక దళం యొక్క ఉద్దేశం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ట్వీట్ చేయడం జరిగింది. పైగా తప్పుడు సమాచారం కూడా ప్రజల్లోకి వెళ్ళటానికి వీల్లేదు కాబట్టి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రకంగా ఎక్స్ వేదిక ద్వారా ఈ సమాచారాన్ని ప్రజలకు ఇచ్చేందుకు గాను ట్వీట్ చేయడం జరిగింది.
రైట్, ఇందాక మీరు చెప్పినట్టుగా కూడా స్ట్రైట్గా ఆలోచిస్తే ఉగ్రవాదుల ఏరివేతలో ఆపరేషన్ సింధూర్ ఎప్పటికీ కొనసాగుతుందన్న ఒక అర్థాన్ని గోచరిస్తోంది. సో మరోపక్క అంటే కాల్పుల విరమణ లేనట్టయినా మరో మరొక అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి, అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అంటే దీనికి దానికి ఎంతవరకు లింక్ పెట్టే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి?
ఇది ఖచ్చితంగా కొనసాగే అంశం. అది దాన్ని అది అధికారికంగా ప్రకటించేంత వరకు కూడా ఏమాత్రం కూడా దాన్ని మనం అది ముగిసిందని చెప్పుకోవడానికి ఆస్కారం లేదు. కాబట్టి ప్రధానంగా ఈ ట్వీట్లో ఉన్నటువంటి ప్రధాన ఉద్దేశం ఆపరేషన్ సింధూర్ కొనసాగుతుంది, తీవ్రవాదులు చేసే ఎలాంటి దుందుడు చర్యలకు కూడా ఏమాత్రం కూడా ఉపేక్షించేది లేదు, అప్రమత్తంగా ఉంటాము, దానికి తగిన రీతిలో బుద్ధి చెబుతా ఉన్న అంశంతో పాటు వైమానిక దళం చాలా కీలక పాత్ర పోషిస్తుంది ఈ మొత్తం దాడుల్లో కూడా. ఎందుకంటే డ్రోన్స్ను ఆపరేట్ చేయడంలో కానీ, డ్రోన్స్ను ప్రయోగించడంలో కానీ చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి వైమానిక దళానికి ప్రధానంగా ఉన్నటువంటి శక్తియుక్తులను సమర్థవంతంగా ఉపయోగించుకునేందుకు కావాల్సినటువంటి అన్ని వనరులు కూడా సమకూర్చుకోవాలి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రకంగా ఇటు రక్షణ బలగాలకు విశ్వాసం కలిగించడం, అదేవిధంగా సామాన్య ప్రజలకు కూడా సమాచారం ఇవ్వటం, తప్పుడు సమాచారం ఏమాత్రం కూడా పరిగణలో తీసుకోవడానికి వీల్లేదు, ఇది ఇంతటితో ముగిసింది అని అభిప్రాయం సామాజిక మాధ్యమాల ద్వారా పాకిస్తాన్ కూడా చేరే అవకాశం ఉంది. కాబట్టి పాకిస్తాన్ కూడా ఒక హెచ్చరిక లాంటిది, తామంతా కూడా అప్రమత్తంగా ఉన్నాము, ఎలాంటి దుశ్చర్యలకు పాల్పడితే ఏమాత్రం కూడా ఉపేక్షించేది లేదు, ఖచ్చితంగా ప్రతిదాడులు చేసేందుకు తాము అంతా కూడా సిద్ధంగా ఉన్న అంశాన్ని చెప్పడం కోసమే ఆ రకంగా వైమానిక దళం తన యొక్క సొంత బలానికి ప్రశంసలు కురిపిస్తూనే ఆ మేరకు తమ యొక్క సామర్థ్యాన్ని చెబుతూనే తమంతా కూడా మరలా అప్రమత్తంగా ఉండాలి అన్న అంశాన్ని కూడా రక్షణ బలాలకు, అదేవిధంగా ముఖ్యంగా వైమానిక దళ వైమానిక దళాలకు, సాయుధ బలగాలకు ఒక ఆత్మవిశ్వాసాన్ని కలిగించే రీతిలో ఈ ట్వీట్ చేయడం జరిగింది. అదేవిధంగా పాకిస్తాన్ కూడా ఒక హెచ్చరిక లాంటిది. ఈ రెండు అంశాలను దృష్టిలో పెట్టుకొని ప్రజలకు తప్పుడు సమాచారం పోకూడదు, అదేవిధంగా తప్పుడు సమాచారాన్ని ప్రచారాన్ని చేయొద్దన్న అంశాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఈ ట్వీట్ చేయడం జరిగింది.
అంటే ప్రసాద్, ఆపరేషన్ సింధూర్ కొనసాగుతోంది అన్న ప్రకటనకి సంబంధించి కాసేపట్లోనే మరిన్ని వివరాలు ఎయిర్ ఫోర్స్ వెల్లడిస్తుంది అన్న సమాచారం అవుతుంది. మీకు ఏమన్నా ఇన్ఫో ఉందా? దానికి సంబంధించి ఏమైనా బ్రీఫింగ్ వచ్చే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఇప్పుడు ప్రధానమంత్రి నివాసంలో కీలకమైన సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో త్రివిధ దళాధిపతులు కూడా పాల్గొన్నారు, చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ పాల్గొన్నారు, అదేవిధంగా విదేశాంగ వ్యవహారాల శాఖ మంత్రి పాల్గొన్నారు, స్వయంగా రక్షణ శాఖ మంత్రి పాల్గొన్నారు, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ పాల్గొన్నారు. వీరంతా కూడా కలిసి ఉన్నటువంటి పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఏ రకంగా పాకిస్తాన్ చర్చలకు రాబోతుంది, చర్చలకు రావాలని ఎలాందుకు ఎందుకు ప్రతిపాదన చేసింది, దానికి కారణాలు ఏంటి, అదేవిధంగా భారత్ ఈ అవకాశాన్ని ఏ రకంగా సమర్థవంతంగా వినియోగించుకోవాలి, అదేవిధంగా ప్రజలకు కూడా మరింత రీ ఆత్మవిశ్వాసాన్ని కలిగించే రీతిలో భరోసా ఇచ్చే విషయంలో మనం ఏ రకంగా సామాజిక మాధ్యమాల ద్వారా ప్రజలకు చేరుకోవాలి, దాంతోపాటు సా ఇతరత్ర అనేక మార్గాల ద్వారా ప్రజలకు, అంతర్జాతీయ సమాజానికి కూడా ఏ రకంగా భారతదేశం యొక్క అభిప్రాయం, దృక్కోణం ఉంది అన్న అంశాన్ని కూడా చెప్పేందుకు అన్ని రకాలుగా ఆలోచిస్తుంది. అదేవిధంగా రేపు జరగబోయే చర్చల్లో కూడా ఏ రకంగా ప్రతిపాదనలు పాక్ ముందుంచాలి, పాక్ను ఇదే సమయంలో పాక్ను మరింత కట్టడి చేసేందుకు, సరిహద్దు తీవ్రవాదాన్ని అరికట్టేందుకు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, అదేవిధంగా పాకిస్తాన్కు ఏ రకంగా ప్రతిపాదన చేయాలి, పాకిస్తాన్ ఏ రకంగా ఒప్పింప చేసుకోవాలి అన్న అంశాన్ని దృష్టిలో పెట్టుకొని చర్చలు జరుగుతున్నాయి. మరోవైపు ఈ రకంగా సరిహద్దుల్లో ఉన్నటువంటి రక్షణ బలగాలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఏ ఏ క్షణంలో కానీ ఏ పాకిస్తాన్ బాధ్యత లేకుండా వ్యవహరించే అవకాశం ఉంది. కాబట్టి అటు సరిహద్దుల్లో ఉన్నటువంటి రక్షణ బలగాలు కూడా అప్రమత్తం చేయటం, అదేవిధంగా వ్యూహాత్మకంగా చర్చలు జరిపేందుకు కావాల్సినటువంటి డిమాండ్స్ను రూపొందించుకోవటం, అదేవిధంగా అంతర్జాతీయ సమాజానికి కూడా ఒక సమాచారం ఇవ్వటం, అంతర్గతంగా ప్రజలకు కూడా పూర్తిగా భారత ప్రభుత్వం ఆలో ఏం ఆలోచిస్తుంది, ఏం చేస్తుంది అన్నది కూడా ఎప్పటికప్పుడు సమాచారం ఇచ్చేందుకే ఈ రకంగా ఇటు సమావేశాలు, అదేవిధంగా ఒకవైపున సామాజిక మాధ్యమాల ద్వారా ప్రజలకు తమ యొక్క అభిప్రాయాన్ని తెలియజేసే ప్రయత్నం చేస్తుంది. ఖచ్చితంగా ఆపరేషన్ సింధూర్ అన్నది కొనసాగుతుంది. అధికారం అధికారికంగా ప్రకటించేంత వరకు కూడా ఇది ముగిసిపోయిందని చెప్పుకోవడానికి ఆస్కారం లేదు. కేవలం తాత్కాలికంగా కాల్పుల విరమణ చేసుకునేందుకు ఒక అవగాహన మాత్రం కుదిరింది. కాబట్టి ఈ అవగాహనలో తర్వాత తదనంతరం దాన్ని కాంక్రీట్గా ఆ అవగాహనను, ఒప్పందాన్ని మరింత నిక్షిప్తం చేసేందుకు గాను చర్చలు జరుపుకోవాలి. ఆ మేరకు ఇరు పక్షాలు కూడా అంగీకరించాలి. అవసరమైతే అమెరికా మధ్య మధ్యవర్తిత్వం కూడా నిర్వహించి ఆ మేరకు పాకిస్తాన్ను ఒప్పింపజేయాలి. పాకిస్తాన్దే తప్పు కాబట్టి, భారత్ శాంతిని కోరుకుంటుంది కాబట్టి పాకిస్తానే ఒప్పించేందుకు అమెరికా ప్రయత్నం చేసే అవకాశం ఉంది. అందులో భాగంగానే అమెరికాకు రుణం అందచేయటం, అదేవిధంగా అంతర్జాతీయ దేశాల నుంచి ఎక్కడా కూడా మద్దతు లభించకపోవడంతో పాకిస్తాన్ కూడా ఏకాకి అయిపోయింది. పైగా అనేకమైనటువంటి సైనిక స్థావరాలు కూడా పూర్తిగా భారత్ చేసినటువంటి ప్రతిదాడుల్లో ధ్వంసమైపోయాయి. ఇటు ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ మొత్తం కూడా పాకిస్తాన్లో మొత్తం కూడా ధ్వంసమైపోయాయి. అదేవిధంగా వైమానిక దళానికి చెందినటువంటి స్థావరాలు దాదాపు పదకొండు స్థావరాలు కూడా ధ్వంసమైపోయాయి. విధిలేని పరిస్థితుల్లోనే చర్చలకు ఆ స్నేహస్తం చాపింది పాకిస్తాను. దాన్ని మనం ఏ రకంగా మనం దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని దాన్ని ఏ రకంగా మనం పూర్తి స్థాయిలో లాభం పొందాలి, తీవ్రవాద సరిహద్దు తీవ్రవాదం ఏ వల్ల ఏ రకంగా భారతదేశం ఇబ్బంది పడుతుంది, అదేవిధంగా జమ్మూ కాశ్మీర్లో ఇప్పుడిప్పుడే శాంతి నెలకొంటున్న పరిస్థితుల్లో వాళ్ళ జీవన జీవన ప్రమాణాలు పెరుగుతూ ఆర్థికమైన వనరులు సమకూర్చునే అవకాశాలు, అదేవిధంగా అక్కడ మౌలిక వసతులు పెరుగుతున్న ఈ సమయంలో అభివృద్ధిని పూర్తి స్థాయిలో కేంద్రం పెద్ద ఎత్తున వనరులు అక్కడ కుమ్మరించి ఆ మేరకు అనేకటువంటి కార్యక్రమాలు చేపట్టిన ఈ తరుణంలో ఈ రకంగా పెహల్గాం ఉగ్రదాడి జరగటంతో ప్రజల్లో ఒక రకమైన అనుమానాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జమ్మూ కాశ్మీర్ సందర్శించేందుకు కూడా సందేహించే అవకాశం ఉంది, అంతర్జాతీయంగా కానీ దేశీయంగా కానీ. కాబట్టి అనేక రకాల్లో ఏ రకంగా జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా సురక్షితంగా నిర్భయంగా జమ్మూ కాశ్మీర్లో పర్యటించేందుకు ఉన్నటువంటి అవకాశాలు. అందుకనే అంతర్గతంగా ఉన్నటువంటి తీవ్రవాదులు, తీవ్రవాద యొక్క మూలాలను వెతికే ప్రయత్నాలు, సోదాలు చాలా ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఇప్పటికీ కూడా జమ్మూ కాశ్మీర్లో తీవ్రవాద సంస్థలతో సంబంధాలు, అదేవిధంగా ఆన్ గ్రౌండ్ వర్క్ చేస్తూ ఆ మేరకు అంటే సాధారణ ప్రజల్లో తిరుగుతూనే తీవ్రవాద సంస్థలకు సమాచారం ఇస్తూ ఎప్పటికప్పుడు ఇలాంటి విధ్వంసకరమైనటువంటి కార్యక్రమాలకు ఏ రకంగా దోహదం దోహదపడుతున్నారు అందరినీ కూడా గుర్తించి వారిని ఏరిపారేసే అవకాశం ఉంది. ఆ మేరకు చాలా కఠినంగా వ్యవహరించాలని చెప్పి కూడా కేంద్రం నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఆ గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. మరోవైపున అంతర్జాతీయంగా కూడా పాకిస్తాన్పై ఒత్తిడి తెచ్చి ఆ మేరకు పాకిస్తాన్ కట్టడి చేసేందుకు కూడా పూర్తి స్థాయిలో చర్చలు జరపాలన్నదే భారత యొక్క ఉద్దేశం. కాబట్టి ప్రజలకు, అంతర్జాతీయ సమాజానికి చాలా బాధ్యతాయుతంగా ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ చర్చలు సఫలీకృతం కావాలన్న ఉద్దేశంతోనే ఎలాంటి డిమాండ్స్ పెట్టాలి పాకిస్తాన్ ముందు, రేపు జరగబోయే చర్చల్లో పాకిస్తాన్ ఏ రకంగా కట్టడి చేయాలి అన్న అంశంపైనే చర్చిస్తున్నారు. మరొక ప్రజలకు కూడా పూర్తి స్థాయిలో భరోసా కలిగించే విషయంలో కూడా అనేకమైన ప్రయత్నాల ద్వారా ప్రజలకు ఎప్పటికప్పుడు సమాచారాన్ని అందించే ప్రయత్నం చేస్తున్నారు.
Okay, thank you Prasad. మరోపక్క త్రివిధ దళాధిపతులతో పీఎం మోడీ సమావేశమయ్యారు. కాల్పుల విరమణను పాకిస్తాన్ ఉల్లంఘించిన నేపథ్యంలో కీలక సమావేశం జరుగుతోంది. ఈ మీటింగ్లో తాజా పరిణామాలు, తీసుకోబోయే నిర్ణయాలు, భవిష్యత్ వ్యూహం తదితర అంశాలపై కూలంకషంగా చర్చిస్తున్నారు. సరిహద్దుల్లో పరిస్థితి కూడా చర్చించే అవకాశం ఉంది. ప్రధాని మోడీ నివాసంలో జరుగుతున్న ఈ భేటీకి సీడీఎస్ హాజరయ్యారు. జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా ఈ సమావేశంలో ఉన్నారు. తాజా పరిస్థితులపై మరికొద్దిసేపట్లో విదేశాంగ శాఖ, రక్షణ శాఖ ప్రెస్ బ్రీఫింగ్ కూడా ఉండే అవకాశం ఉంది.